અચ્છા નાયેશ અમારો ಈ ಪಾರ್ಟಿ ರಾಜ್ ಗಾರಾಮ್ ಗುರು ಅಲ್ಲಿ ఏది ఉందో బీర్పూర్ మండలం కండపల్లి నుండి అక్కడ మాజీ అయినటువంటి రవి గౌడ్ గారు అట్లాగే తిరుమాపురం గ్రామంలో దళిత సోదరులు వాళ్ళందరూ అందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం వరకు ముందుకు రావటం ఆహ్వానించేదా పరిణామం ఇట్లా వాస్తవంగా ఏ రాజకీయ పార్టీ గాలిపడి గ్రామీణ ప్రాంతం గ్రామీణ ప్రాంతంలో నివాసితమైనటువంటి దళితులు బలహీన వర్గాలు అల్పసంఖ్యాక వర్గాలు మహిళలు ఆడబిడ్డల సంఖ్య అనేది ఇప్పుడు దేశంలోనే అంటే ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం అని చెప్పి ఆ వ్యవసాయం మనం ఆచించిన మేరకు లాభదాయకంగా ఉన్నప్పుడే గ్రామీణ ప్రాంత ప్రజానికం ఎదురుతుందో కొంత ఆత్మస్థైర్యతలు ముందు పోగుతా చెప్పండి ఇవాళ ఉత్పత్తి రంగం వ్యవసాయం అంటే రైతాంగం ఇటు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇటు రైతాంగం రైతాంగంపై ఆధారపడి ఉండేటప్పుడు వృత్తులే కానివ్వండి రైతు కూలీలే కానివ్వండి కానీ చెప్పండి అందరికీ ఉపాధి కల్పించేసేది వ్యవసాయం చెప్పండి వ్యవసాయానికి కావాల్సింది మన పెట్టుబడి ఏం తగ్గింపు చేయబడాలి వ్యవసాయ ఉత్పత్తి పెట్టుబడి తగ్గింపు చేయబడాలంటే మనకు సాగునీటి సౌకర్యం విద్యుత్తు సౌకర్యం పాటుగా ఇతరత్ర రసాయనిక ఎరువులే కానివ్వండి కాక లేక సాగు సంబంధించినటువంటి ఒక ప్రావింగ్ దున్నకమే కానివ్వండి ఇవన్నీ కూడా ఇది కొత్త మనకు భారం కాకుండా మరి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టాలి సరే సాగునీటికి సంబంధించి అదృష్టం ఏంటంటే మనము సాగర్ ప్రాజెక్టు నిర్మాణంతో మన ప్రాంతం అంతా అయిపోయింది మరి జగిత్యాల మండలానికి వెళ్ళి మొదలెడితే ఇప్పుడు జగిత్యే కానీ సారంగపూరే కానీ బీర్పూర్ రాయకల్ ఏ ప్రాంతం దృశ్యా మనం అంతా కూడా ఎదుతుందో ఎస్ఆర్ఎస్పీ ఆకట ప్రజలు ఉండడంతో కొంత మనకు సాగుటీ సౌకర్యం మనకు లభ్యమవుతున్న విషయం తెలియదు కాదు దానితో ఎక్కడికెక్కడైతే కాలనీలు రాని కాల బావులపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగానికి కూడా రెండు వేల నాలుగులో అధికారానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అని వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్తు అంటే రైతాంగానికి బావులపై ఆధారపడి వ్యవసాయం చేస్తే విద్యుత్ భారం ఒక భావనతోని ఉచిత విద్యుత్ సౌకర్యం దేశంలో ఎక్కడ లేదు అన్నట్టు చెప్పండి అది ఈనాడు కూడా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఆరోపింప చేసినట్టు ఉచిత విద్యుత్ సౌకర్యం కొనసాగింపుగా అమలు చేస్తే ఇవాళ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి కూడా ఏదైతే ఉందో ఉచిత విద్యుత్ సౌకర్యం మనం మొదలు పెరుగుతుందని చెప్పండి వీటితో పాటుగా మనం పండించే పంటకు కనీస మద్దతుంది వీళ్ళ కేంద్ర ప్రభుత్వం మీద ఇంట్లో వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర మాత్రం ప్రకటిస్తుంది ఆ ప్రకటింపబడ్డ మద్దతు ధర రైతాంగాన్ని కల్పిచ్చే ప్రభుత్వాలు బాధ్యత భావిస్తాను ఒకప్పుడు రెండు వేల నాలుగుకి పూర్వం గుర్తుందన్న మీకు తెలుసు అలాడు వరి ధాన్యం ధర నాలుగు వందల నాలుగు వందల యాభై ఉంటే యాభై రూపాయల కోత పడుతున్నాడు అదే వైఎస్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టి తదుపరి గ్రామ గ్రామాల ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసింది గ్రామ గ్రామాన్ని దాంతోనేది ఇస్తుందో రైతాంగానికి ఇటు రవాణా భారం లేకుండా అడతీ లేదు అమాది లేదు కళ్ళం కాడ వడ్డ తోకేటటువంటి కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ చెప్పండి ఇవాళ కూడా చెప్పంటున్నాం కేవలం ధాన్యానికి సంబంధించే కాదు రైతు పండించే ప్రతి పంటకు మద్దతు ధర కల్పిప చేయడం ప్రభుత్వ బాధ్యత భావించాయి ఇలా మోడీ గారు ఏది ఇస్తుందో ఎన్డీఏ ప్రభుత్వం దశాబ్ద కాలం గడుస్తుందా పది సంవత్సరాలు ఒకటే ఒకటి చెప్తుంది దేశం వెలుగుతుంది సత్యం దేశం వెలుగుతుంది నాయన ఎక్కడ వెలుగుతుంది బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులకు ఏది దేశం వెలుగుతుంది అని చెప్పి రైతాంగం ఏదైతుందో రుణగ్రస్తులు అయిపోతుందని చెప్పంటున్నాం రుణం రుణమిక్తి చేయాలని చెప్పాలంటే రుణం మాఫీ చేయాలి మాఫీ చేయాలి ఈ సంవత్సరం ఉన్నదో మొరార్జీ దేశాయ్ సారీ చౌదరి చరణ్ సింగ్ చౌదరి చరణ్ సింగ్ అంటే ఈ దేశంలో కిసాన్ నేత రైతాంగాన్ని వ్యవసాయ గుర్తింపు తెచ్చింది ఎవరు అని చెప్పంటే చౌదరి చరణసింగ్ అని చెప్పంటున్నారు అవును జనతా పార్టీ ఉప ప్రధానమంత్రి ఉన్నాయని చెప్పంటున్నాను మీరు పిల్లలు మీకు తెలుసు తెలుగు చెప్పంటున్నాను అవును డెబ్బై ఏడు ప్రాంతం లోపల ఏదైతుందో మొట్టమొదటిసారిగా దేశంలో ఏదైతుందో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని రుణమాఫీ చేసిన ఘనత చౌదరి చరణసింగ్ అని చెప్పంటున్నారు ఇలానే భారత రత్న బిరుదు అంకితం చేసిన భారత రత్న బిరుదు ప్రకటించేది వ్యవసాయ మద్దతు తరఫు ఏదైతుందో స్వామినాథన్ కమిటీ సూచనకు అనుగుణంగా మద్దతు ధరని నిపజిస్తుందా ఆయనకు భారత రత్నించిండు ఇప్పుడు భారత రత్న ఇచ్చి బిరుది బిరుదించి గౌరవిస్తుందని చెప్పంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం అమలు చేస్తామని చెప్పాను చౌదరి చరణ్ సింగ్ రత్న ఇచ్చిండ్రు స్వామినాథన్ గారికి ఇస్తుందో భారత రత్నించు ఇవాళ ఆలోచన విధానాన్ని అమలు చేయడానికి మాత్రం ఇస్తుందో ఇలా భారతీయ జనతా పార్టీ మోడీ గారికి ధైర్యం రావటం లేదా కానీ వాడికి ఈ పార్టీ అప్పుడే మాకు సంబంధం లేదు నిన్నటి దాకా ఏదైతే ఉందో నువ్వు కారు గుర్తు ఓటెత్తనా ఇల్లు ఇస్తా నేను మాకు అద్దురా నీ దయ నాకు ఓటేయ్య కానీ నాకు ఓటేసేంత మాత్రం నీకు ఇల్లుండి ఇల్లు కట్టి నేను అవేరాము విడాద నీ కోటేశ్వర ఇక సేవ చేస్తున్నా నాకు ఒక ఇల్లు ఇయ్యవాడి రాజు బిడ్డ అంటున్నాకి ఇల్లుంది రాదు ఇల్లు లేనోళ్ళు ఎవరినో కానీ చెప్పంటున్నాళ్ళు దళితులు ఒక లక్ష్య ఈ నవే గంగాలు బొందకుంటా ఎస్ లక్ష వాయిదాలు మనకు ఐదు లక్షలు నాలుగో లక్ష ఎక్కువ ఎందుకంటే గరీబులు మనకాడ గరీబుల భావన ఒక లక్ష ఎక్కిస్తా మీరు పేదోళ్ళు మూడు లక్షల ఇచ్చింది కదా నిజంగా నీళ్ళు లేకుంటే దాన్ని కుడతాం నాకు కోపం లేదు ప్రభుత్వ హైవ్ లోపల మీరు ఎవరికి మూడు లక్షల కాయలు ఇప్పించిందో వాళ్ళకి నిజంగా ఇల్లు లేకుండా వెరిఫై చేస్తాను ఇల్లు లేకుండా మూడుకి రెండు కాయలుపు ఐదు లక్షలు ఇస్తాను చెప్పంటే నిన్న కానీ నేను మూడు రూపాయలు బాబు ఒడ్డు ఎప్పుడు రాగానే మాకు వస్తారా ఇల్లు వస్తారా చెప్పు అందరికి చెప్పంటున్నా నీకు రెండు నెలలు పోయి అందరికి ఇంట్లో మంజూరు ఇస్తా దేవుంది అదృష్టం బాగుండే ఎంపీ గెలుస్తా నాది నాకు అది చూసా గీతారు నా గీత చక్కగా ఉంటే కానీ నా గీత ఎట్లు నాకు అనేది ఇస్తుందో మీకందరికి ఇండ్లు అందరికి ఇండ్లు కట్టించే బాధ్యత నాది నేను నుండి ఈనాటి వరకు ఎన్నికల్లో గెలిచి రోడ్లకి కలిసి మోరపల్లి గ్రామం ఇప్పుడు గర్వంగా చెప్పుకుంటా ఎప్పుడు గర్వంగా చెప్పుడు మోరపల్లి అని చెప్పాను నేను ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్య పశువుల ఆసుపత్రి మంజూరు చేసే అవకాశం వస్తే ఒకటే చెప్పి నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నాకు ఇక్కడ సూత్ర కావాలి అన్నట్టు ఇక్కడ అన్నమాని నిలబడతా నిలబెట్టి రాస్తే చెప్పంటున్నా నేను మోరబల్లికి చేస్తా అని చెప్పిన చేసిన మోరోపల్లి రోడ్డు సుఖాయ కల్పించే అవకాశం వచ్చింది మీరు రిటైర్ ట్యాంట్ రోడ్డు మార్చినప్పుడు చెప్పండి ఇప్పుడు కూడా ఏర్పాటు ఉన్నా ఇంకా అవసరం వస్తే బైపాస్ కూడా ఏర్పాటు చేస్తాను మీకు ఎవ్వరికి భారం పడకుండానే ఏర్పాటు చేస్తాను ఇలా పోర్బం రోడ్ ఏది దాన్ని మంచి చేస్తే అప్పుడు చేసుకున్నా దాన్ని ఇంకా ఏదన్నా కానీ చెప్పండి నువ్వు నా బాధ్యత నాకు అవకాశం వస్తే ఏముంది కుసకచ్చింది నేను నాకు డెబ్బై డెబ్బై మూడు ఏళ్ళు లక్షలు మళ్ళీ పోటీ చేయ ఇది ఈ ఒక్కసారి అవకాశం వస్తే అది పార్లమెంట్కి ఇంకో దానికి ఇది కూడా చెప్తున్నాను అవకాశం వస్తే అది కూడా చెప్పంటారు పార్లమెంట్ ఏది ఉన్నాక నాకు ఇన్నేళ్ళు నా నాలుగు ఏళ్ళు నా పేరు నిలబెట్టిందే నాలు ప్రజా జీవితంలో రాజకీయ అవకాశం కల్పించిండు నా జీవితం ఇంతకట్టి ఏం కావాలని చెప్పంటున్నాను ఏమున్న చెప్పంటు నేను గ్రామీణ ప్రాంతం రైతాంగం రైతు కూలీలు దళితులు బలహీన వర్గాలు మా మహిళలు ఆడబిడ్డలు సంఖ్య వర్గాలు నేను మీ సౌకర్యాలు పూర్తి స్థాయిలో కల్పించేది నా బాధ్యత భావిస్తాను చెప్పండి మిత్రుడు రాజేందర్ ఎంపీటీసీ మధ్యలో గుండూలు అలిగిండు ఈ గంగాని ఈయన గుండూలో నేను తక్కువ తీరాలు అని చెప్పాను అయినా కానీ ఇవాళ చెప్తున్నా నేను అది ఏదైనా కానీ ఇవాళ ఏదైతుందో మళ్ళీ జీవన్ రెడ్డి ఆపతిలో ఉన్నాడు జీవన్ రెడ్డి ఆపతిలో ఉన్నాడు ఆపతిలో ఉన్నాడు మనోడు అని ఒక భావనతో మీరు ఇంతమంది నాకు అండగా ఇవ్వడానికి వచ్చినట్టు ఇంతకన దృష్టి ఏం కావాలి ఇప్పుడు అలుగుడు సహజమే ఇంటకుండా ఎవరి అడుగుతారే నా విలుగుతారు తప్పేం లేదా నేను బాధపడ నేను కానీ ఇవాళ నేను ఆపతలు ఉన్నా మా ఊడు మా అనగాడు మా ఏదైతుందో ఆపతలు ఉన్నాడు ఆయన మేము అండగా నిలుస్తామని చెప్పని ముందుకు వచ్చిండు మీకు అందరి ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను మనిషి ఆపతులు ఉన్నప్పుడు ఇవ్వడం కానీ ఏ అండగా నిలవడం ఏదైతుందో ప్రతి పౌరుడి బాధ్యత మన సమాజం బాధ్యత అని చెప్పారు నాకు మీరు ఆ విధంగా నాకు అండగా నిలవడానికి వచ్చిండ్రు చెప్పండి మూరపిల్లి కానీ తిమ్మాపురే కానీ మా బీర్పూర్ మండలం కన్నపిల్లి అందరు కూడా రాజకీయాలకు అతీతంగా అందరు ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఎక్కడికి వచ్చి ఈ ఓటు ఏదో ఓడగొట్ట నోట్ ఏదో అయితే అయింది కానీ ఈసారి ఎట్లయితే ఒడ్డెక్కించుకోవాలి తర్వాత సంగతి చూడాలి మరొకసారి మీకు అందరూ ఉదయపూర్ ధన్యవాదాలు